నేను మెతిపిది ఏంటనుకుంటున్నారో, పప్పు కాదు గోంగూర. ఇవాళ రొయ్యలు గోంగూర అన్నం కూడా ఎక్కువ వండాలి, ఇంకా వండలేదు. ఒక అరసాలు బియ్యం ఎక్స్ట్రా వెయ్యాలి. మరి గోంగూర ఎండు రొయ్యలు తింటే వదలరు మరి. కంచం కాడ ఏ రాని రాని అని రాని రాని అని తినేయడమే. అంత రుచిగా ఉండదు మన ఎండు రొయ్యలు గోంగూర అని. ఎండు చేపలు అమ్ముతున్నారా లేదని అడుగుతున్నారంట కదమ్మా, ఎందుకు అమ్ముతలేదమ్మా? ఇదిగో చూడండి, ఐదు సంవత్సరాల నుంచి అమ్ముతున్నాం అనమాట ఎండు చేప. మీకు ఏ కావాలంటే పంపుతున్నాము, మీరు ఎక్కడ కావాలన్నా సరే పంపుతాం. ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ మీకు ఏ చేపలు కావాలో ఆ చేపలు. మీకు ఎండు రొయ్యలు పెద్దవి చిన్నవి కూడా ఉన్నాయి. ఇలా శుభ్రం చేసి పంపిస్తాం. మీకు ఎవరికన్నా కావాలంటేని కనపడుతున్న నెంబర్కి మీరు ఆర్డర్ ఇస్తే మేము ఆర్డర్ తీసుకుని మీకు ఏ చేపలు కావాలన్నా ఏ రొయ్యలు కావాలన్నా నెత్తలు కావాలన్నా సరే పంపిస్తానమాట.
ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ మీకు ఏవి కావాలన్నా డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసి మీకు కావాల్సినవన్నీ కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇలా శుభ్రంగా అన్నీ క్లీన్ చేసి ప్యాకింగ్ చేసి పంపిస్తాం మీకు. ఇవే కాకుండా ఎండు చేపలు చాలా రకాలైతే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీకు కావాల్సినవన్నీ క్లీన్ చేసి పంపించండి అంటే మేమే అన్నీ క్లీన్ చేసి పీసెస్ చేసి పంపిస్తాము. లేదు చేపల బలంగానే పంపించండి అంటే చేపల్లానే పంపిస్తాం. ఎండు రొయ్యలు అయితే చూస్తున్నారు కదా, హెడ్స్ టైల్స్ అన్నీ క్లీన్ చేసేసి ఇంత నీట్గా ప్యాకింగ్ చేసి అయితే పంపిస్తాం మీకు. రొయ్యల్లో చాలా రకాల సైజెస్ ఉన్నాయి, చేపల్లో చాలా రకాల చేపలు అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.
ఇలా నీట్గా శుభ్రం చేసి కవర్లో పెట్టి మీకు పంపిస్తాం అనమాట.
డ్రై ఫిష్ అంటే ఇంటర్నేషనల్ పంపించడానికి అయితే అవ్వదు, కానీ ఇండియాలో ఎక్కడికన్నా సరే డ్రై ఫిష్ అయితే పంపిస్తామండి మేము.